నా పిల్లలు పుట్టినప్పటి నుండి ఈ బాధలో, ఈ పేరు నాకు అచ్చుదల కాలేదు, ఈ సంవత్సరం నాకు బాగలేదు అనేది కాదు. కానీ నువ్వు మంచి దినాలు నీ బ్రతుకులో, నీ జీవితంలో, నీ కుటుంబంలో చూడాలి అనుకుంటే ఎవరిని గురించి కూడా చెడ్డ మాటలు మాట్లాడద్దు, కపటపు మాటలు చెప్పొద్దు, ఎదుటి వాళ్ళకి కీడు చేయకుండా మేలే చెయ్యి. అందరితో సమాధానాన్ని వెతికి వెంటాడాలి. ఎవరి మీద నీకు మనసులో విరోధం ఉందో, నీ మనసులో ఎవరినైనా నువ్వు గాయపరిచినావేమో, బాధ పెట్టినావేమో, మరియు మోసం చేసినావేమో, ఇతరులకు హాని చేసినావేమో, నువ్వు ఎవరెవరిని బాధ పెట్టినావో వాళ్ళతో వెళ్ళి సమాధానపడు, వాళ్ళని క్షమించు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరయ్యా, వీరిని క్షమించు అని అడుగు.